ఒక దేశాధ్యక్షుడైనటువంటి Maduro Venezuela అధ్యక్షుడిని అరెస్టు చేసి తీసుకొచ్చింది అమెరికా సైన్యం. అతని నడక విజువల్స్ చూస్తుంటే ఒకటి చేతులకి వెనక్కి తిప్పి కాకుండా ముందుకైతే బేడీలు వేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇట్లాగ పట్టుకుని నడుస్తున్నాడు అతను, కాకపోతే ఇట్లా సరి చేసుకుంటున్నాడు. కానీ అమెరికా వాళ్ళు పెట్టిన ఫోటో ప్రకారం చూస్తే అతని చేతులకి బేడీలు వేసి తీసుకొచ్చినట్టుంది. రెండోది, నడిచేటప్పుడు కుంటుకుంటూ నడుస్తున్నాడు, అంటే మేబీ దాడి జరిగి ఉండాలి. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది వచ్చేటప్పటికి అతని మీద డ్రగ్స్ కేసు ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, ఆ తర్వాత అమెరికా జైళ్ళలో ఉంటుంది. వేరే దేశ అధ్యక్షుడిని డ్రగ్స్ కేసులో అమెరికా అరెస్ట్ చేయడం అమెరికన్ కోర్టులు అంగీకరించేస్తాయి, అదొక విచిత్ర అంశం. ఆ దేశ సార్వభౌమాధికారంలో ఈ దేశం జోక్యం చేసుకో. ఇంకొకటి, ఇక్కడ ఆ దేశానికి పట్టినటువంటి శని ఎవరంటే అమెరికా ఇచ్చిన